Hi friends, welcome to my YouTube channel. So friends, ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అని అంటే, సో వైజాగ్ ఎవరైనా వస్తే ఎక్కడ ఉండాలి, ఏ విధంగా, సో ఫ్యామిలీ ఉంటారు, తర్వాత పిల్లలు ఉంటారు, ఎలా అనేటువంటిది ఒక డౌట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ డౌట్ మీకనే కాదు, నాకు కూడా ఉంది. అయితే నేను ఈ వైజాగ్ రావాలనుకున్నప్పుడు ఒక 10-15 రోజుల ముందు నుంచే ఈ మేక్ my trip కానీ, ఇంకా గోబిగో కానీ, సో ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ను చాలామందిని ఏం చేసిన అంటే తెలిసినటువంటి వాళ్ళని అడగడం జరిగింది. ఎక్కడ ఏ హోటల్స్ బాగుంటుంది, ఆర్కే బీచ్ ఎక్కడ, ఆర్కే బీచ్ పక్క పంటి ఎలా ఉంటుంది, తర్వాత వచ్చేసి ఎంవిపి కాలనీ అని ఉంటుంది. సో ఇలా రకరకాలుగా కొంతమంది ఫ్రెండ్స్ని అడగడం జరిగింది. సో ఈ మేక్ my ట్రిప్లో కానీ తర్వాత ఇంకా రకరకాల యాప్లలో చూస్తే ఆ రేట్లు అనేవి చాలా హైగా ఉన్నాయి. సేమ్ టైం బడ్జెట్లో ఉండాలి, సేమ్ టైం మంచి సెక్యూరిటీగా ఉండాలి అనేటువంటి హోటల్ ఏది అని చెప్పేసి బాగా సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇంకా చివరిగా ఏందనిపించింది అని అంటే, సో ఏదైతే అదైంది, వైజాగ్ అయితే పోదాం. వైజాగ్ పోయిన తర్వాత ఎక్కడో ఒక ఉంటుంది కదా, ఆటో వాళ్ళనైనా లేకపోతే ఏంటంటే అక్కడ తెలిసినటువంటి వాళ్ళని అడుగుదామని చెప్పేసి అనుకోవడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ రైల్వే స్టేషన్లో దిగడం జరిగింది. అయితే రైల్వే స్టేషన్లో అందరికీ తెలియాల్సింది ఏంటి అని అంటే ఐఆర్టీసీ వాళ్ళ రూమ్స్ ఉంటాయి. ఈ ఐఆర్టీసీ వాళ్ళ రూమ్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారని అంటే మన ట్రైన్ టికెట్ అయితే ఏదైతే ఉంటుందో ఆ ట్రైన్ టికెట్ తోటి బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సేమ్ టైం ఒకవేళ మనం డైరెక్ట్ పోయినా ఛాయిస్ ఉంటుంది. ఇప్పటిదాకా నేను ఒక మేడం దగ్గర వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 1లో, ఇక్కడ విశాఖపట్నం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ నెంబర్ 1లో పైన ఉంటుంది. సో ఆ మేడం అడిగితే ఏం చేసిందంటే, అది లేకున్నా నేను ఇస్తా కానీ కాకపోతే ఏమైపోయిందంటే ఫుల్ అయిపోయినాయి కాబట్టి ఇంకా డార్మెంటరీ అయితే ఫ్రీ ఇస్తా అని చెప్పింది. కానీ మా ఫ్యామిలీ తోటి డార్మెంటరీ ఇస్తా అంటే సెట్ కాదు కదా. మళ్ళీ ఆమెనే నాకు సజెస్ట్ చేసింది, ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 3లో సేమ్ టైం ఇదే ప్రైజెస్కు వస్తాయి, మీరు అక్కడ వెళ్ళండి గేట్ నెంబర్ 3, సో వెళ్ళండి అని చెప్పేస్తే హెరిటేజ్ వాళ్ళది ఇక్కడ వాళ్ళకి సంబంధించింది ఇక్కడ ఉంది. సో నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఆ మేడం దగ్గరనే నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ నెంబర్ కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు నార్మల్ ఫీజ్ పర్ డే వచ్చేసి ఎంత అంటే 750 రూపీస్. తర్వాత ఇక్కడ 12 అవర్స్కు, తర్వాత 18 అవర్స్కు ఇట్లా ఛార్జ్ చేస్తారు. నేను దాదాపు 2 డేస్కు నేను చెప్పిన, నేను ఈరోజు 9కు వస్తున్నా, 8కి వస్తున్నా కదా, నేను రేపు 6కు నేను అట్లా చెక్అవుట్ అవుతా అని చెప్పేసి అంటే ఓకే అన్న, హవర్స్ బేస్డ్లో తీసుకున్నారు. అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. అదే వేరే హోటల్స్లో నేను ఫోన్ చేసిన, చాలా హోటల్స్కు ఇక్కడ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే రూమ్స్ లేవు, తర్వాత 2500, 3000 ఇలా రకరకాలుగా చెప్తారు. ఇంకా వైజాగ్ సంబంధించి నేను చాలా వీడియోలు చూస్తే మెయిన్ హిందీ వాళ్ళు ఎక్కువ చేస్తారు, తెలుగులో అంత పూర్తి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరు ఇవ్వలేదు. సో ఆ హిందీ వాళ్ళు సరిగా చెప్పట్లేదు. Best budget hotels Best Budget hotels అని ఇలా పెడుతురు కథం. అక్కడ నెంబర్లు ఇస్తారు, ఆ నెంబర్లు సరిగా పనిచేస్తలేవు, ఆ పని చేసినటువంటి వాళ్ళు సరిగా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. సో మీరు కనుక వైజాగ్ కనుక వస్తే so first of all platform number 1లో వచ్చేసి ఐఆర్టీసీ వాళ్ళ రూమ్స్ ఉంటాయి. సెకండ్ టైం వచ్చేసి ఏంటంటే ప్లాట్ఫామ్ నెంబర్ 3లో గేట్ నెంబర్ 3, గేట్ నెంబర్ 1లో వచ్చేసి ఐఆర్టీసీ, గేట్ నెంబర్ 3లో వచ్చేసి వీళ్ళవి రూమ్స్ అనేవి ఉన్నాయి. సో నేను ఇక్కడ వీళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం ఒకసారి కూడా చేస్తాను, వీడియో చివరిలో చూడండి, ఖచ్చితంగా ఉంటుంది మంచి బెస్ట్ బడ్జెట్. ఎందుకంటే 750 అంటే మామూలు పెద్ద ఖర్చు ఏం కాదు. సో 2 డేస్కి వచ్చేసి 1400 అంటే చాలా రీజనబుల్. నాకు 1450 అన్నాడు అన్న, రేపు ఈవినింగ్ 6 వరకు ఉండి 1450 ఇవ్వండి అన్నాడు. అయితే నేను ఏమైనా డిస్కౌంట్ చేయండి అని చెప్పేసి చెప్తే ఓకే అన్న 50 రూపీస్ తక్కువ చేయండి అని చెప్పేసి చెప్పిండు. సో నాకైతే మంచి రీజనబుల్ అనిపించింది. సో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇక్కడికి రండి. సో ఈ హోటల్కి సంబంధించినటువంటి రూమ్ కూడా చూపిస్తాను, మేము తీసుకున్నటువంటి రూమ్ ఎలా ఉంది. ఇక్కడ ఏసీ రూమ్కి ఒక రేటు, నాన్ ఏసీకి ఒక రేటు. అయితే మీరు ఏసీ తీసుకుంటారా నాన్ ఏసీ తీసుకుంటారా అంటే ఇక చలికాలం మనకి ఎందుకు ఏసీ అని చెప్పేసి నేను నాన్ ఏసీకే ప్రిఫర్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫ్యాన్ కూడా బాగా పనిచేస్తుంది, టాయిలెట్స్ రూమ్ చాలా బాగుంది. సో దానికి సంబంధించి చూపిస్తా, వీలైతే ఒకసారి మీకు ఓనర్తో మాట్లాడించేటువంటి, అంటే ఈ దాన్ని రన్ చేసేటువంటి ఫ్యామిలీస్కి అయితే బాగుంది. అంటే నేను చూసినప్పుడు ఇక్కడ చాలామంది ఫ్యామిలీస్ వచ్చారు, ఫ్యామిలీస్, తర్వాత డార్మెంటరీస్ ఉన్నాయి. సో ఇలా రకరకాలుగా ఉన్నాయి, ఫ్యామిలీస్ వాళ్ళు కూడా వచ్చారు. ఫ్యామిలీ కూడా ఇది సేఫ్ ప్లేస్ అని అనుకుంటున్నా. సో రండి ఈ హోటల్కు, ఎలాంటి టెన్షన్ అనేది కూడా పడకుండా ఉండండి. సో ఇంకా ఇవి తర్వాత మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏ ప్లేసెస్ చూస్తున్నాం అనేటువంటి వీడియో కూడా మీకు వస్తుంటుంది. ఖచ్చితంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, మర్చిపోకండి. Heritage AC and non AC.
నేను అదే.
ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ పర్లేదు, వాష్రూమ్ బాగుంది.